దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రపంచాన్ని మోసం చేస్తూనే ఉంది. ఉగ్రవాదానికి మాకు సంబంధం లేదని చెప్తూ వెనక నుండి వాళ్ళకి ఆయుధాలందించి మన దేశంపైకి ఉసిగొలుపుతుంది. కానీ పాముకు పాలు పోసి పెంచితే అది ఏదొక రోజు కాటేయక మానదు. ఇప్పుడు వాళ్లు పెంచి పోషించిన ఉగ్రవాదులే పాకిస్తాన్ నిజస్వరూపాన్ని బయటపెట్టారు. పహల్గాంలో మన అమాయక ప్రజలపై ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని బహావల్పూర్పై చేసిన దాడుల తర్వాత పాకిస్తాన్ ఎప్పట్లాగే తన పాత నాటకాన్ని మొదలుపెట్టింది. భారత్ చెప్పేవన్నీ అబద్ధాలు, వాళ్లు కొట్టింది ఉగ్రవాదులను కాదు, కేవలం కాకులను చెట్లను మాత్రమే అని ప్రపంచమంతా ప్రచారం చేసుకుంది. కానీ ఇప్పుడు జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన ఒక టాప్ కమాండర్ మసూద్ అజర్కు అత్యంత సన్నిహితుడైన ఇలియాస్ కశ్మీరీ స్వయంగా ఒక మీటింగ్లో ఏడుస్తూ భారత సైన్యం బహావల్పూర్లో చేసిన దాడిలో మసూద్ అజర్ కుటుంబ సభ్యులందరూ ముక్కలు ముక్కలుగా చెల్లాచెదరయ్యారని నిజం ఒప్పుకున్నాడు.
7 मई को बहावलपुर के अंदर मौलाना मसूद अजहर की फैमिली के लोग, बहनें और बेटे और बच्चे रेजा रेजा हो गए, टुकड़ों में तकसीम हो गए।
ఈ ఒక్క నిజంతో పాకిస్తాన్ బండారం బట్టబయలైంది. వాళ్లు ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడమే కాదు, వాళ్ల కుటుంబాలతో సహా తమ దేశంలోని దాచిపెట్టారన్నది నిరూపించబడింది. అంతేకాదు, మన సైన్యం మట్టుబెట్టిన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాకిస్తాన్ army major generals, lieutenant generals హాజరై వాళ్ల శవాలకు సెల్యూట్ చేశారు. ఇది పాకిస్తాన్ సైన్యానికి ఉగ్రవాదులకు ఉన్న సంబంధం. దీన్ని బట్టి మనకు అర్థం కావట్లేదా పాక్ ఆర్మీనే ఈ ఉగ్రవాదాన్ని నడిపిస్తోందని? పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ నిజాలన్నీ అమెరికా లాంటి పెద్ద దేశాలకు తెలియవా? వాళ్ళకన్నీ తెలుసు. అయినా కూడా వాళ్ళు పాకిస్తాన్కు సహాయం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం పాకిస్తాన్ ఒక పావులా వాడుకుంటున్నారు. ఒకవైపు టెర్రరిజంపై యుద్ధం అంటూ మరోవైపు టెర్రరిజంను పెంచి పోషిస్తున్న దేశానికే ఆయుధాలు, డబ్బు ఇస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో గట్టిగా వినిపించండి. ఇది చర్చలతో వాగే సమస్య కాదు. ఉగ్రవాదం అనేది ఒక యుద్ధం. దానికి సమాధానం యుద్ధంతోనే చెప్పాలి. ఈ నిజాన్ని ప్రపంచానికి తెలియజేయడానికి ఈ వీడియోను లైక్ చేసి ప్రతి భారతీయుడికి షేర్ చేయండి. జై హింద్.